PMC ప్రేక్షకులందరికీ నమస్కారం. Bhinnamga Aalochinchu కార్యక్రమానికి స్వాగతం. నేను మీ స్నేహ. సో మరి ఈ వారం నేనింతే కాన్సెప్ట్తో, నేనింతే కొటేషన్స్తో, నేనింతే బుక్తో కూడా వచ్చేసాను. సో చాలామంది నేనింతే కొటేషన్స్ కోసం, దానికోసం క్లారిటీ కోసం వెయిట్ చేస్తున్నారని మాకు తెలుసు. అందుకే మళ్ళీ నేను నేనింతే కొటేషన్స్తో స్టార్ట్ చేశాము. మరి ఈ వారం కూడా ప్రకృతి ఉమామహేష్ గారు చక్కని క్లారిటీతో మనందరి ముందుకు వచ్చేసారు. ఆయన ఎప్పుడు క్లారిటీగానే ఉంటారు. నమస్తే సార్.
నమస్తే స్నేహ గారు, and welcome back to PMC ప్రేక్షకులందరికీ. ఈ నేనింతే మరొక ఎపిసోడ్లోకి
నేను అందరికీ నచ్చాలని లేదు, అందరికీ నచ్చితే ఎక్కువ కాదు, నచ్చకపోతే తక్కువ కాదు. నచ్చిన సరైన దారిలో, నచ్చిన సరైన వారితో నచ్చినంతసేపు ప్రయాణం చెయ్యడమే నా పని, అంతే. నాకు నచ్చిందే నేను చేస్తా, నాకు నచ్చినట్టే నేను ఉంటా, నాకు నచ్చిన వాళ్ళతే నేను ఉంటాను అంటే ఇక్కడ నచ్చని వాళ్ళని వదిలేమనా?
సరైన అనే దానికి పెట్టుకున్నాను. సో ఇతరులకు నేను నచ్చాలని లేదు. బుద్ధుడు మొదట్లో అందరికీ నచ్చలేదు, పోనీ ఆయన ఎవరో మనకు తెలియదు. వివేకానందుడు కూడా మొదట్లో అందరికీ నచ్చలేదు, పోనీ ఆయన గురించి కూడా మనకు అంతగా తెలియదు. సాయిబాబా మొదట్లో అందరికీ నచ్చలేదు, అందరికీ కొందరికి నచ్చిండొచ్చు మొదట్లో. మనం మొదట్లోనే కొందరికి నచ్చుతాం, కొందరికి నచ్చం, అంత మాత్రాన. సో అందరికీ నచ్చాలని లేదు, అందరికీ నచ్చేటట్టు ఈ ప్రపంచంలో ఎవ్వరూ ఉండలేరు. పాపం ఎంతో కష్టపడి టెక్నాలజీ ఉపయోగించి పెద్ద పెద్ద సినిమాలు తీస్తున్నారు, కొన్ని వేల కోట్ల పెట్టి. నచ్చుతున్నాయా? ఎంతో బ్రెయిన్ పెట్టి వాళ్ళు చేయలేని పని మనం ఏం చేస్తాం? పాపం కొన్ని వందల కోట్లు పెట్టి ఎంతో గ్రాఫిక్స్ వాడి ఎంతో శ్రమపడి చేస్తే అట్టర్ ఫ్లాప్ అయిన సినిమాలు చాలా ఉన్నాయి. పెద్ద పెద్ద హీరోలు రజనీకాంత్ లాంటి వారు, చిరంజీవి గారు లాంటి వారు, వాళ్ళు ఆల్రెడీ ఎన్నో హిట్స్ ఉన్నాయి వాళ్ళకి. వాళ్ళే అంత బ్రెయిన్ పెట్టి ఏం చేయలేకపోతున్నారు. మనం ఏదైనా అందరికీ తగినట్టుగా అందరికీ నచ్చేటట్టుగా ఎంటర్టైన్ చేయడానికి మనం సామాన్యమైన మనుషులు. చిరంజీవి గారి అంత టాలెంట్ మనకు లేదు, రజనీకాంత్ అంత టాలెంట్ అంతకంటే లేదు, కమల్ హాసన్ గారు అంత మనం స్పెషలిస్టులము కాదు, అంత పెద్ద ఆర్టిస్టులము కాదు, అంత టెక్నాలజీ మనకు తెలియదు. మనది సామాన్యమైన బుర్ర, మనం సామాన్యమైన మనుషులు. సో ఎలా సాటిస్ఫై చేయగలుగుతాం అందరినీ? సో మనం సాటిస్ఫై చేసుకోగలిగేది ఒక్కరినే, మనల్ని మనం.
మనం వెళ్ళే సరైన దారిలో మనం వెళ్తున్నప్పుడు ఎవరికైనా కొంతమందికి నచ్చితే మంచిది, నచ్చకపోయినా మంచిది. సో ఎప్పుడు నేను ఒక్కటే చేస్తాను, అందరికీ నచ్చే విధంగా ఉండాలని ప్రయత్నించాను. నేను ఏదో ఒక లైన్ చదివింటాను ఎక్కడో, అది నాకు నచ్చింది. భగవద్గీతలో ఒక లైన్ చదివాను, ఆర్ ఇంకేదో మంచి పుస్తకంలో ఒక లైన్ చదివాను. అది నాకు ఎలా ఉపయోగపడుతుంది, దాన్ని ఎలా పాటించగలుగుతాను, ఆ మార్గంలో ఎలా జీవించగలుగుతాను, నేను ఆ ప్రయత్నం చేస్తుంటా. అప్పుడు కొంతమంది నచ్చిన వాళ్ళు వస్తుంటారు, ఆ దారి నచ్చిన వాళ్ళు వస్తుంటారు. వారితో పాటు కొద్దిసేపు ప్రయాణం చేస్తాను, వారితో పాటు వెళ్తూ ఉంటారు. వాళ్ళకి నచ్చినంతసేపు వాళ్ళు ఉంటారు, నేను మాత్రం నా దారిలో నేను వెళ్తూ ఉంటాను. నచ్చిన వ్యక్తులతో నా సరైన దారిలో, నాకు సరైనది అనిపించిన దారిలో, నేను ఒక పుస్తకం ద్వారానో, ఒక యోగి ద్వారానో, ఒక జ్ఞాని ద్వారా నేను ఏదో ఒక పాయింట్ తీసుకొని ఉంటాను. వాటితో వెళ్ళడం నా డ్యూటీ, అంతేగాని వదలడం వదలకపోవడం అనేది లేదు. నేను ఎవరిని వదలలేదు, ఎవరిని రమ్మని చెప్పలేదు. సరైన దారి ఏదో ఎంచుకున్నాను, నాకు నచ్చిన సరైన దారి. అందులో సరైన దారులు ఎన్నో ఉండొచ్చు, ఈ ప్రపంచంలో చాలా సరైన దారులు ఉన్నాయి. అందులో మళ్ళీ మనకు నచ్చిన సరైన దారి ఉంది. 100 రకాల 164 రకాల ధ్యానాలు ఉన్నాయి. నాకు అందులో ధ్యానం అంటే శ్వాస మీద ధ్యాస అని ఒక దారి నచ్చింది, దాన్ని మాత్రమే పట్టుకొని వెళ్తున్నా. వేరే వాళ్ళకి ఇంకోటి ఏదో నచ్చింది, అది నాకు సంబంధించిన విషయం కాదు. వాళ్ళు వచ్చి ఇంతకంటే గొప్ప ధ్యానం ఉంది అంటే, నమస్తే అన్న, నాకు ఇది నచ్చింది, నాకు ఇది బాగా అనిపిస్తుంది, ఇందులో పోతుంది అంతే, తప్పేముంది. ఇంకా బెస్ట్ టెక్నిక్స్ ఉన్నాయి, ఇంకా గొప్ప టెక్నిక్స్ ఉన్నాయని చెప్పేవాళ్ళు చాలామంది ఉన్నారు. ఇంకా ఈజీగా రిజల్ట్స్ వచ్చేవి చాలా ఉన్నాయి, ఇంకా మహా టెక్నిక్లు ఉన్నాయి, ఉండొచ్చు కాక. నాకు ధ్యానం అంటే శ్వాస మీద ధ్యాస ఒక్కటే నచ్చింది. ఇంతకు మించి నాకు నచ్చిన టెక్నిక్ నాకు లేదు. నేను కూడా స్టడీ చేశాను, 30 టెక్నిక్లు పైగా నేర్చుకున్నాను, నేను 164 టెక్నిక్ల నుంచి చదివాను. కానీ నాకు చివరికి ఈ టెక్నిక్ నచ్చింది. పత్రిసార్ చెప్పిన ఆనాపానసతి, బుద్ధుడు చెప్పిన ఆనాపానసతి నచ్చింది, వెళ్తున్నా. ఆ విషయం ఒకరు నచ్చకపోవచ్చు, అది వాళ్ళ ప్రాబ్లం. నా టెక్నిక్ ఆనాపానసతి, వేరే టెక్నిక్ నాకు లేదు, నాకు తెలియదు, నాకు అర్థం కాలేదు, వెళ్తున్నాను. ఇది సరైన దారే కదా. ఎన్నో సరైన దారిలో ఇది ఒక అద్భుతమైన సరైన దారి, సార్ దగ్గర నుంచి నేర్చుకున్నాను. సో ఇంకా ఇతరులు ఉంటారా పోతారా అనేది నాకు సంబంధించిన వ్యవహారం కాదు. నేను ఒక సరైన దారిలో వెళ్తున్నప్పుడు కొంతమంది ఉంటారు, కొంతమంది పోతారు.
సో లేకపోయినా పర్లేదు, ఉన్నా పర్లేదు, మనకు నచ్చినట్టు మనం ఉండాలి,
సరైన దారిలో ఉండాలి, మనకు నచ్చిన సరైన దారిలో.
సరైన దారిలో ఉండాలి. అంటే ఇప్పుడు ఎవరికి వాళ్ళు నేను ఉన్నది కరెక్టే, నేను కరెక్టే కరెక్టే అనుకుంటారు కదా.
ఎవరికి వాళ్ళు అనుకోనివ్వండి. సో నేను అనుకునేది అంటే నేనేదో కొన్ని చదివాను, ఉదాహరణకి పత్రిసార్ దగ్గర నుంచి కొన్ని నేర్చుకున్నాను,
సరైన దారిని మనం ఎలా కన్ఫర్మ్ చేసుకోవాలి?
దానికోసం రెఫరెన్స్ ఓ గురువు చెప్పాడా, ఒక భగవద్గీతలో చెప్పబడిందా? పక్కనోళ్ళు చెప్పారా కాదు, ఈ లోకం చెప్పిందా కాదు, ఒక యోగి నుంచి మనం ఏమైనా నేర్చుకున్నామా? ఒక జ్ఞాని నుంచి ఏదైనా నేర్చుకున్నామా? అందుకే ఎవరికి వాళ్ళు సరైనది అనుకుంటే అది మళ్ళీ భ్రమ అవుతుంది. దానికి ఏమైనా కొంత రీసెర్చ్ చేశామా? నేను ఒక 30 ఏళ్ళు రీసెర్చ్ చేశాను, కొన్ని వేల పుస్తకాలు చదివాను, పత్రిసారితో 30 సంవత్సరాలు ప్రయాణం చేశాను. దాన్ని బట్టి ఒక క్లారిటీ వస్తుంది కదా, అప్పుడు డిసైడ్ చేసుకో. పత్రిసారితో ఒక 4-5 ఏళ్ళు ప్రయాణం చేసిన తర్వాత అప్పుడు డిసైడ్ అయ్యాను. సార్ చెప్పిన పుస్తకాలన్నీ కొన్ని చదివిన తర్వాత, సార్ 1,00,000 పుస్తకాలు చెప్పాడు, అందులో నేను ఒక 10,000 పుస్తకాలు చదివి ఉంటాను నాకు గుర్తున్నంత వరకు. లెక్క పెట్టుకోలేదు ఎన్ని పుస్తకాలు చదివాను. వాటిని బేస్ చేసుకొని నాకంటూ ఒక క్లారిటీ వచ్చింది. మీకు కూడా అలాగే ఒక క్లారిటీ వస్తుంది. దాన్నే సరైనది అనుకోవాలి. ప్రతిదీ కరెక్ట్ కాదు, మీరు అన్నట్టు ప్రతి ఒక్కడు కరెక్ట్ కాకపోవచ్చు, కానీ ఆ కరెక్ట్ అనుకోవడానికి ముందు ఏమైనా రీసెర్చ్ జరిగిందా? బుద్ధుడు ఆనాపానసతి చెప్పడానికి ముందు కొంత రీసెర్చ్ చేశాడు. పత్రిసారు pyramid లేకుంటే ధ్యానము అని చెప్పడానికి ముందు ఒక 30 ఏళ్ళు రీసెర్చ్ చేశారు సార్. ఆ తర్వాత నోటి నుంచి ఒక మాట మాట్లాడారు. సో రీసెర్చే లేకుండా డైరెక్ట్గా ప్రతి ఒక్కడు కరెక్ట్ అనుకోవడం వల్ల ఈ ప్రపంచం ఇలా అయిపోయింది. కొంత రీసెర్చ్ కావాలి, కొంత పరిశోధన, కొంత వెరిఫికేషన్, కొంత వ్యాలిడేషన్ కావాలి. డైరెక్ట్గా అనుకోవడానికి లేదు ప్రతి ఒక్కరు నేను కరెక్ట్ నేను కరెక్ట్ అలా అనుకోవడం అనేది ఒక ఈగో. దానివల్లనే సమస్యలు అన్నీ వస్తున్నాయి. భార్య నేను కరెక్ట్ అనుకుంటుంటుంది, ఏది పడితే అది రుద్దేస్తుంటుంది భర్త మీద ప్రేమ పేరుతో. అలాగే భర్త అనుకుంటుంటాడు పక్కింటి వాళ్ళ నుంచి వెనకింటి వాళ్ళ నుంచి తీసుకొచ్చేసి. మనం ఏదైనా తీసుకున్న ఒక జ్ఞానం అది ఒక యోగి నుంచి వచ్చిందా, ఒక జ్ఞాని నుంచి వచ్చిందా, ఒక బుద్ధుడి నుంచి వచ్చిందా, ఒక ఎన్లైటైన్డ్ మాస్టర్ నుంచి వచ్చిందా అన్నది వెరిఫై చేసుకోవాలి. ఒక ఎన్లైటైన్డ్ మాస్టర్ నుంచి వచ్చినది మనకు తెలిసిన ఎన్లైటైన్డ్ మాస్టర్, ఇంకొకరు తెలిసిన ఎన్లైటైన్డ్ మాస్టర్ గురించి తెలియదు, మనకు తెలిసిన ఎన్లైటైన్డ్ మాస్టర్ నుంచి వచ్చింది. మనకు తెలిసిన ఎన్లైటైన్డ్ మాస్టర్ ఉదాహరణ పత్రిసార్ ఉన్నారు, అంతకుమించిన ఎన్లైటైన్డ్ మాస్టర్ మనకైతే తెలియదు, నాకైతే తెలియదు. సో ఆయన దగ్గర నుంచి వచ్చిన దాన్ని బట్టి నేను ఏదైనా వెరిఫై చేసుకుంటాను. నేను చేసే ముందు ఎస్ ఇది సార్ చెప్పాడు కాబట్టి ఇది నేను చేయొచ్చు, ఇది సార్ చెప్పలేదు కాబట్టి నేను చేయను.
ప్రకటనలు మీవి, ప్రచారాలు మావి, జీవితంలోని వెలుగులందరివి. PMC Telugu ఛానల్లో మీ యాడ్స్ కోసం సంప్రదించవలసిన ఫోన్ నంబర్స్.
మరో కొటేషన్ చూద్దాం. నేను ఏం చేశాను, నేను ఏమి చేస్తున్నానో, నేను దేనికోసం జీవిస్తున్నాను, ఎవరికీ నిరూపించుకునే పని లేదు, ఎవరికీ నిరూపించుకోను. నా సత్యం, నా ధర్మం, నా దారి నా అంతరాత్మకు తెలిస్తే చాలు. అంటే మామూలుగా ఇప్పుడు మనం ఏదైతే చేస్తున్నామో అది డెఫినెట్గా మన చుట్టుపక్కల వాళ్ళకి ఎవరికొకరికంటే మన ఫ్యామిలీకో మన ఫ్రెండ్స్కో చెప్తూ ఉండాలంటారు. పలానా చేశాను నేను, if in case ఒక మంచి పని చేశాను అనుకోండి, నేను అది చేశాను, చేస్తున్నాను, లేదంటే నా ఫ్యూచర్ ప్లానింగ్స్ అలా ఉన్నాయి, నేను ఒక పెద్ద ఇల్లు కట్టాలనుకుంటున్నాను. షేరింగ్ ఉంటుంది కదా సార్ కామన్గా.
జనరల్ క్యాజువల్గా షేర్ చేసుకోవచ్చు, అది రూల్ కాదు.
ఏదో ఆన్ the way. ఇప్పుడు నేను ఒక బుక్ రాస్తున్నాను, నెక్స్ట్ బుక్ సమాధ్యానం అని ఇంకొక బుక్ రాస్తున్నాను. జనరల్ క్యాజువల్, తప్పనిసరి కాదు.
తప్పనిసరి కాకుండా పోవడం ఏంటి? మీ బుక్ రాస్తున్న ఇన్ఫర్మేషన్ మాకు తెలియాలి, మీరు ఖచ్చితంగా చెప్పాలి కదా.
అవసరమైనప్పుడు చెప్తాను, నాకు కరెక్ట్ అనిపించినప్పుడు చెప్తాను, ఎప్పుడు చెప్పాలనిపిస్తే అప్పుడు చెప్తాను. ఈ సమాధ్యానం బుక్ రాయాలనుకోవడం నాకు 3-4 ఏళ్ళ కిందట అయింది. నేను ఇప్పుడు చెప్తున్నా. ఇప్పుడు ఒక స్టేజ్ వచ్చింది, ఒక నెలలో రిలీజ్ అవుతుంది. మేబీ ఈ ఎపిసోడ్ రిలీజ్ అయ్యే లోపల రిలీజ్ కావచ్చు. సో మొదట్లోనే అన్నీ చెప్పామనుకోండి ఏమవుతుంది, ప్రతి ఒక్కడు బుర్ర పెడతారు. భిన్నంగా ఆలోచించి బుక్ రాద్దాం అనుకున్నాను మొదట్లో. ఫర్ ఎగ్జాంపుల్ చాలామంది వచ్చి ఎందుకు రాస్తున్నాం, ఏం అవసరం, ఆల్రెడీ రాసిన వాళ్ళే ఎవరు రాసిన మన వాళ్ళలో చాలామంది బుక్లు రాశారు, ఎవరు చదవలేదు, ఇప్పుడు నువ్వు రాసి డబ్బులు ఎందుకు వేస్ట్. ఈ అవసరానికి మించి జనాలకు చెప్పడం వల్ల ఏం చేస్తారంటే వాళ్ళంతా వాళ్ళ బుర్ర పెట్టడం మొదలు పెడతారు మన మీద, డీవియేట్ చేయడం ట్రై చేస్తారు. వాళ్ళకున్న అనుభవాలు, వాళ్ళకున్న సరికాని అనుభవాలు అని బేస్ చేసుకొని ఇది కాదు అది, అది కాదు ఇది, జడ్జిమెంట్లు, కామెంట్లు అవసరం, డీవియేషన్స్. బుక్ రాసేది నేను, బుక్ పంచేది నేను, బుక్ దానికి పంచుతున్నాను ఫ్రీగా. పంచేటప్పుడు ఎవరు పర్మిషన్ తీసుకోవాల్సిన అవసరం లేదు, పంచుతున్నాను. వచ్చి ఒకడేమో ఫ్రీగా పంచితే చదవడు అంటాడు, ఇంకొకరేమో అమ్మితే చదవడు అంటారు. నేను ఉచితంగా భిన్నంగా ఆలోచించి పుస్తకాలు చదువుతున్నప్పుడు కొంతమంది పెద్ద మనుషులు వచ్చి ఉచితంగా చదివితే, ఉచితంగా పిస్తే పుస్తకానికి విలువ ఉండదు అన్నారు, అంటున్నారు. ఏది కరెక్ట్? మరి పత్రిసారు నాకు చిన్నప్పుడు ఎన్నో వేల పుస్తకాలు, వందల పుస్తకాలు ఫ్రీగా ఇచ్చాడే, అది కరెక్ట్ కాదా? మరి పత్రిసారు ధ్యానం ఫ్రీగా చెప్పాడే, అది కరెక్ట్ కాదా? ధ్యానం కూడా ఫ్రీగా చెప్పకూడదు అనేవాళ్ళు చాలామంది ఉన్నారు. మనం ఎప్పుడైతే ఈ జనాలకు అవసరానికి మించి ఇన్ఫర్మేషన్ ఇస్తుంటామో వాళ్ళ బుర్రను మన మీద పెట్టడానికి ట్రై చేస్తాం. సో నేను నిరూపించుకునే అవసరం లేదు, ఎందుకు ఫ్రీగా పంచుతున్నాను? నా అంతరాత్మ ప్రబోధం ఇది ఉచితంగా ఇవ్వాలి అని. మొదట్లో కొద్ది రోజులు అమ్మిండొచ్చు కాక, ఆ తర్వాత నా అంతరాత్మ చెప్పింది, నాకు ఫీల్ వచ్చింది, ఎస్ ఇది ఉచితంగా అందాలి, దీనిలో డబ్బు ప్రమేయం ఉండకూడదు, డబ్బు సహాయం తీసుకోవచ్చు కానీ అమ్మడం కొనడం అనేది ఉండకూడదు అని నాకు ఒక ఆలోచన వచ్చింది, ఒక బలమైన ఆలోచన వచ్చింది. దాన్ని బేస్ చేసుకొని నేను అన్ని పుస్తకాలు, నేను రాసిన అన్ని పుస్తకాలు తెలుగు, ఇంగ్లీషు, కన్నడ అన్నీ ఫ్రీగా పంచుతున్నాను. నాకు సహాయం అందుతుంది, ఎవరో ఒకరు సహాయం చేస్తూనే ఉన్నారు. ఒక వ్యక్తికి నచ్చకపోయినంత మాత్రాన, ఒక వ్యక్తి ఇది కరెక్ట్ కాదన్నంత మాత్రం నేనేం ఫాలో అవ్వాల్సిన అవసరం లేదు. సో అవసరానికి మించి ప్రతోడి చెప్తే ఇదే వచ్చేసిన సమస్య.
వాడి బుర్రలో ఏదో ఉంటుంది, వాడి అనుభవం అయి ఉంటుంది, అది సత్యం కాకపోయి ఉండొచ్చు. వాడి అనుభవాన్ని మన మీద రుద్దడానికి ట్రై చేస్తాడు. ఒక యోగికి చెప్దాం, ప్రతిసారి సార్ పుస్తకాలు పంచుతానంటే ఏమనలేదే, పంచు అన్నాడు. ఆనందంగా పంచు, ఇంకా అందరూ పంచు. రిలీజ్ చేసిన రోజు కొన్ని వందల పుస్తకాలు సార్ స్టేజ్ మీద ఇచ్చాడు ఫ్రీగా. నా పక్కన ఇంకొకరు వేరే వాళ్ళు బుక్స్ రిలీజ్ చేశారు, వాళ్ళు టెన్షన్ పడిపోతున్నారు, సార్ ఇన్ని వందల పుస్తకాలు ఫ్రీగా ఇస్తున్నారు అంటే. మా గురువు గారు అంతే అబ్బాయి, ఆయన ధారాళంగా ఇస్తారు, యథేచ్ఛగా ఇస్తారు, ఆయన ఇవ్వడంలో ఎక్స్పర్ట్. సో ఆలోచించుకోవాలి. సో ఒకవేళ చెప్పవలసి వస్తే సరైన వ్యక్తులకు చెప్పొచ్చు, చెప్పకూడదని రూల్ ఏం లేదు, చెప్పాలని కూడా రూల్ ఏం లేదు. చెప్పాలనిపించినప్పుడు చెప్పొచ్చు,
ఖచ్చితంగా చెప్పాలి అని లేదు, ఖచ్చితంగా చెప్పకూడదు అని ఏం లేదు, ఫ్లోలో వెళ్ళిపోవాలంతే.
అంతే. మన కన్వీనియంట్, మన కంఫర్ట్, మన ఇన్నర్ సెల్ఫ్ చెప్తుంటుంది ఎంతవరకు చెప్పొచ్చు ఎవరికైనా సరే.
హ్మ్. హ్మ్. హ్మ్.
మన అనుభవం చెప్తుంటుంది, మన పరిస్థితులు మనకు చెప్తుంటాయి.
హ్మ్.
లోపల అంతరాత్మ ప్రబోధం అని ఒకటి ఉంది కదా, అది మనకు చెప్తూ ఉంటుంది.
సరే సరే. ఇప్పుడు అది బయట వాళ్ళకి. ఇప్పుడు లైఫ్ పార్ట్నర్స్ ఉన్నారు. సో ఒక వైఫ్కి హస్బెండ్ అన్నీ చెప్పాలి, హస్బెండ్కి వైఫ్ అన్నీ చెప్పాలి అంటారు కదా. సో ఇక్కడ మ్యాండేటరీ కదా.
అన్నీ చెప్తే బతుకుతారా?
హ్మ్.
సంసారం చేసుకోగలుగుతారా?
హ్మ్.
నిజంగా అన్నీ చెప్తున్నామా? చెప్పగలుగుతామా?
చెప్పాలి అంటారు కదా.
అంటారు.
అది నా హక్కు, నేను తెలుసుకోవాలి అని.
డైజెస్ట్ చేసుకోగలుగుతారా? అమ్మకు అన్నం పెడితేనే డైజెస్ట్ చేసుకోలేని కాలం ఈ కాలం. అమ్మతో ప్రేమగా మాట్లాడితేనే భార్యలు డైజెస్ట్ చేసుకోలేకపోతుంటారు. ఇండైజెషన్ ప్రాబ్లం వచ్చి గొడవ పెట్టుకుంటారు, నాకంటే మీ అమ్మ ఎక్కువైపోయిందని. ఆ కాలంలో మనం ఉన్నాం. మరి ఇప్పుడు మా అమ్మకు నేను అది చేశాను ఇది చేశాను చెప్పాలా? ఆ అమ్మకు సహాయం చేయడం ఇంపార్టెంట్. ఈ అతి అంటారు దీన్ని, ఓవర్ కండిషన్. కండిషన్ ఏమన్నా పెళ్లి ముందు రాసుకున్నామా ప్రతిదీ చెప్పాలి అని? రాజ్యాంగంలో రాయబడిందా? బాధ్యతగా ఉండాలి, భార్య పట్ల భర్త బాధ్యతగా ఉండాలి, భర్త పట్ల బాధ్యతగా ఉండాలి అని ఒక ఫ్యామిలీ ఏర్పాటు చేస్తాం. మనం బాధ్యతాయుతంగా ఉందాం, మన బాధ్యతలు పంచుకుందాం అనే దాంతో వచ్చామని నియమాలు ఇక్కడ ఏం పెట్టుకోలేదు. బాధ్యతలు పంచుకుందాం అనే దానికోసం ఒక కుటుంబ వ్యవస్థ ఏర్పడింది. అన్ని విషయాలు ఇప్పుడు నేను బుద్ధుని అవుదాం అనుకున్నాను, మా అమ్మ చెప్పాను అనుకోండి, మా అమ్మ డైజెస్ట్ చేసుకోగలుగుతుందా? బుద్ధుడు తండ్రి డైజెస్ట్ చేసుకోలేకపోయాడు. మా అమ్మ ఎంత పాపం, సామాన్యురాలు మా అమ్మ. నేను చిన్నప్పుడు వెళ్ళి మా ఫ్రెండ్స్ కదా చెప్పాను, నేను బుద్ధుని అవుదాం అనుకున్నాను. అందరు బుద్ధి లేదా అన్నారు.
బుద్ధుడవుతా అంటే బుద్ధి లేదన్నారా?
అలాగే అన్నారు, నీకు బుద్ధి లేదా, ఎంతమంది భవిష్యత్తు, బుద్ధుడు కావడం ఏంటి, బుద్ధుడు తండ్రి అలా అన్నాడు.
హ్మ్. హ్మ్.
ఆపడానికి ట్రై చేశారు నన్ను, చాలామంది ఆపడానికి ట్రై చేశారు.
ఇప్పుడు ఇలాగే ఉంటుంది. భార్యకి మరి భర్త మన బుద్ధుడు చెప్పిపోవచ్చు కదా, టాటా బాయ్ బాయ్, నేను బుద్ధత్వం కోసం వెళ్తున్నాను అని బుద్ధుడు.
కామ్గా జంపు
ఎందుకంటే పాపం పరిస్థితి అలాంటిది.
ఒప్పుకోరు అని.
చాలామంది పాపం ఈ గురువులు చెప్పేసి వెళ్ళారు. ఆదిశంకరాచార్యుడు చెప్పే వచ్చారు, వీర బ్రహ్మేంద్ర స్వామి చెప్పే వచ్చారు, రాఘవేంద్ర స్వామి చెప్పి వచ్చారు. పరిస్థితులను బట్టి వెళ్ళాల్సి వస్తుంది. అందరికీ ఒకే పరిస్థితులు ఉండవచ్చు. నేను మా అమ్మకి చెప్పి వచ్చాను, మా అమ్మ డైజెస్ట్ చేసుకోలేకపోయింది, కొద్ది రోజులు పట్టింది, పర్వాలేదు. మా అమ్మకి చెప్పే తిరుగుతున్నాయి ఇవన్నీ. సిచ్యువేషన్ బట్టి ఉంటుంది, అక్కడ మా వ్యక్తిని బట్టి, ఏది రూల్ కాదు, సిచ్యువేషనల్ పరిస్థితులను బట్టి. ఒక సామెత ఉంది ఆల్రెడీ, తానవ్వక నొప్పించక తప్పించుకు తిరుగువాడు ధన్యుడు సుమతి. తానవ్వక నొప్పించక తప్పించుకు తిరుగువాడు. ఎంత ఎక్కడ ఎవరికి చెప్పాలో అంతే చెప్పాలి. అన్నీ చెప్తే అందరూ డైజెస్ట్ చేసుకోలేరు. ఇప్పుడు నాకు ఎన్నో విషయాలు తెలుసు, ఇప్పుడు ఇక్కడ అన్నీ చెప్పితే వినే వాళ్ళు డైజెస్ట్ చేసుకోగలుగుతారా? ఇక్కడ ఒక టాపిక్ పెట్టుకున్నాం మనకు లిమిటెడ్, నేను ఇంతే ఇప్పుడు ఈ రోజుకి దానికి సంబంధించిన వ్యవహారాల గురించి మాట్లాడాలి.
Super sir. మన కొటేషన్ చూద్దాం. సత్యం తెలిసిన వారికి దేనితోనూ ఎవరితోనూ పని ఉండదు, సత్యంతో తప్ప. సత్యం తెలియని వారు ఎవరితో ఉన్నా దేనితో ఉన్నా పెద్దగా ప్రయోజనం ఉండదు. అంటే ఇక్కడ నా డౌట్ పర్సనల్గా, meditation చేస్తున్న వాళ్ళు కొంతమందిని చూశాను సార్, వాళ్ళు బాగా చాలా సంవత్సరాల నుంచి. meditation చేయని వాళ్ళని కూడా చూశాను సార్. నాకెందుకు ఒక్కొక్కసారి ఈ meditation చేయని వాళ్ళకే కొంచెం కామన్ సెన్స్ ఉంది అని ఫీలింగ్ వచ్చిందనమాట. అంటే అది నేను జడ్జిమెంట్ ఇస్తున్నాను అని కాదు, వాళ్ళ ప్రవర్తన చూసి. ఇక్కడ మరి సత్యమన్న ధ్యానం ద్వారా మనకి తెలియజేయబడింది కదా, మరి అది తెలియజేయబడినా కూడా కొంతమంది అట్లా బిహేవ్ చేస్తున్నారు. అసలు ఏమీ తెలియని వాళ్ళు చాలా నీట్గానే ఉన్నారు. ఇదేంటి సార్ మరి?
meditation చేస్తున్నారా చేయలేదనే ఇంపార్టెంట్ మ్యాటరే కాదు.
ప్రకటనలు మీవి, ప్రచారాలు మావి, జీవితంలోని వెలుగులందరివి. PMC Telugu ఛానల్లో మీ యాడ్స్ కోసం సంప్రదించవలసిన ఫోన్ నంబర్స్.
మీరు అంటున్నది సంస్కారం. చాలామందికి మనకు కూడా గత జన్మల సంస్కారం అనేది ఒకటి ఉంటుంది. మనం గమనిస్తే మనం పుట్టినప్పటి నుండి ఊహ తెలిసినప్పటి నుంచి ఒక రకంగా బిహేవ్ చేస్తుంటాం. ఒకే ఇంట్లో పెరిగిన పుట్టిన అన్నదమ్ములు ఒకే రకంగా ఉండరు. అదే అమ్మ కదా అన్నం పెట్టింది, మరి ఒకే రకంగా ఉండాలి కదా, అదే అమ్మ కదా ట్రైనింగ్ ఇచ్చింది. చాలామంది పాపం పిల్లలు తప్పు చేస్తే తల్లిదండ్రులు తిడుతుంటారు. తల్లిదండ్రులు ఏం చేయగలుగుతారు? వీడి జన్మ సంస్కారం అలాంటిది.
వీడి జన్మ సంస్కారం. అలాగే ధ్యానం తప్పు చేస్తే ధ్యానం తిడుతుంటారు, వీళ్ళు ధ్యానం తెలుసు కానీ వీడు ఎందుకు ఇలా తప్పు చేస్తున్నాడు? సంస్కారము అన్నది ఎన్నో రోజులుగా తమను తాము ట్రైన్ చేసుకుని, ఎన్నో జన్మలుగా ట్రైన్ చేసుకున్నది. మీరన్నా ధ్యానులు కాని వారు ఎన్నో గత జన్మ సంస్కారాలు అద్భుతమైన ఉండొచ్చేమో, దానివల్ల వాళ్ళు అలా బిహేవ్ చేస్తుంటారు. వారి నరనరాలు అంతకుముందే కొంత సత్యం ఉంది, వీళ్ళు ధ్యానంలోకి ఇప్పుడు ఈ జన్మలోకి వచ్చారు కాబట్టి వెంటనే సత్యం తెలిసినా దాన్ని అడాప్ట్ చేసుకోకపోయి ఉండొచ్చు, దాన్ని పాటిస్తూ ఉండకపోవచ్చు. తెలుసు, ధ్యానం తెలిసింది, ధ్యానం వల్ల కొన్ని సత్యాలు తెలిసాయి, కానీ నరనరాల్లోకి ఎక్కించుకున్నారా? ధ్యానం ప్లస్ జ్ఞానం ఒకటి ముక్తి అన్నారు సార్. ధ్యానం ఒకటే ముక్తి కాదు. ధ్యానంలోకి వచ్చిన ప్రతి ఒక్కడు బుద్ధుడు అయిపోలేదు ఇంకా. మనం ఈ ఆలోచన సరికాని ఆలోచన. ధ్యానంలోకి వచ్చిన ప్రతి ఒక్కడు వెంటనే బుద్ధుడిలాగా ఉండాలి, ఎలా సాధ్యం? ఒక సామాన్యమైన మనిషి ఇప్పుడే ఎల్కేజీలో చేరాడు, వెంటనే పిహెచ్డి ప్రొఫెసర్లా బిహేవ్ చేస్తారా? So wrong expectations and meditations. Meditation చేసే వాళ్ళ మీద రాంగ్ ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకోకూడదు, ఓవర్ ఎక్స్పెక్టేషన్స్ అంటారు. ధ్యానంలోకి వచ్చి 30 ఏళ్ళు అయింది నేను, అయినా నేను బుద్ధుడిలాగా బిహేవ్ చేయాలని మీరు ఎక్స్పెక్ట్ చేయకూడదు. నేను 30 ఏళ్ళ ప్రయాణంలో ఉన్నా, ఇంకా దారిలో ఉన్నా. మీరు 30 ఏళ్ళు అయింది కదా, మీరు ఏం చేస్తున్నారు, ఏం నేర్చుకున్నారంటే నా కెపాసిటీ ఎంత ఉందో అంతే నేర్చుకుంటా నేను.
ఏం నేర్చుకున్నారు?
నేను ఈ జన్మలోనే వచ్చానేమో ధ్యానంలోకి, మీరు 30 జన్మల నుంచి ఉన్నారేమో, ఎవరు తెలుసు. కాబట్టి ఎవరో ధ్యానంలోకి వచ్చిన వెంటనే మారిపోయారు, అలాగే ప్రతి ఒక్కరు మారిపోవాలి అంటే కుదరదు. ఇది ఒక స్కూలు, ఒక స్కూల్లో అందరూ ఒకే రకంగా ఉంటారా? అందరు టాపర్స్, అందరికి 100కు 100 వచ్చేస్తాయా? స్కూల్లో చేరిపోయారు, వీడికి ఎందుకు ఇంకా డాక్టరేట్ రాలేదు అంటే డాక్టరేట్ రావడానికి ఇంకో 100 జన్మలు పడుతుంది. సో మనం తెలిసి తెలియని అమాయకత్వం ఏంటంటే, మనం ధ్యానిగా మారిన వాడిని బుద్ధుడిగా ఉండాలని ఎక్స్పెక్ట్ చేస్తుంటాం, which is wrong expectation. ధ్యాని కానివాడు తక్కువ కాదు, ధ్యాని అయినవాడు ఎక్కువ కాదు, నా ఉద్దేశం ప్రకారం, నా అండర్స్టాండింగ్ ప్రకారం. ఎవరికి వాళ్ళు వాళ్ళ సాధనలో ఉన్నారు. నేను ధ్యానంలోకి వచ్చాను, నా సాధనను ఇంకా ఈజీగా చేసుకోవడానికి వచ్చాను అంతే. అంతేగాని ఇంకొకరి కంటే గొప్పగా అవడానికి కాదు, ఇంకొకరి కంటే నేను గొప్పవాడిని కాదు ధ్యాని అయినంత మాత్రాన. ధ్యాని అయితే కొంచెం సత్యం ఈజీగా తెలియచ్చు, పాటిస్తే నేను మెల్లమెల్లగా బుద్ధుని అవుతాను. నేను 30 ఏళ్ళగా ప్రయత్నించాను. ఉదాహరణకు నేను 30 ఏళ్ళ కిందట సాధగా ఎన్నో విషయాలు తెలుసుకున్నాను. ఈ 30 ఏళ్ళలో ఎన్నో తెలుసుకున్నాను. నేను పాటించగలిగినది, పాటించనిది గోరంత. నా విషయాన్ని నేను తీసుకుంటే నాకు తెలిసింది కొండంత, నేను పాటించినది పాటించగలుగుతున్నది గోరంత మాత్రమే.
గోరంతనే. ఇంక తెలియాల్సింది ఇంకా ఎంత ఉందో నాకు తెలియదు. ఈ 30 ఏళ్ళలో కొండంత తెలుసు నాకు, కానీ నిజంగా అన్నీ పాటించగలుగుతున్నానా, పాటిస్తున్నానా అంటే ఇంత పాటిస్తున్నా. అదేదో ఉంది కదా సామెత, తెలిసింది గోరంత, తెలియంది కొండంత. అదే కాదు, తెలిసింది కొండంత, మనం అందరం పాటిస్తున్నది గోరంతనే. గోరంత పాటించగలిగితే ఇంత ఆనందం వస్తుంది. సో ప్రతి ఒక్కడు వెంటనే కొండంత పాటించాలి అని మనం ఎందుకు అనుకోవాలి? వాడి లెవెల్ ఏందో పాపం, వాడి గత జన్మలు ఏంటో, ఒకరికి ఇంకొకరికి మధ్యలో కొన్ని వందల జన్మల డిఫరెన్స్ ఉంటుంది. దాన్ని బట్టే వాళ్ళు పాటించగలిగే కెపాసిటీ ఉంటుంది, వాళ్ళ సంస్కారాలు ఉంటాయి, వాళ్ళ అనుభవాలు ఉంటాయి, వాళ్ళ ఆలోచన విధానం ఉంటుంది, ఎన్నో ఉంటాయి. మనం వెంటనే ఇంకా బుద్ధుడిగా ఉండాలి అని అనుకోవడం, ఆలోచించడం అది మన ప్రాబ్లం, వాళ్ళ ప్రాబ్లం కాదు.
ఇప్పుడు బాగా meditation చేస్తున్న వాళ్ళని మనం జడ్జ్ చేయనక్కర్లేదు. అంటే ఇప్పుడు మన చుట్టూ ఉన్న వాళ్ళనే గమనించుకుంటే ఇన్ని సంవత్సరాలు నువ్వు ధ్యాన సాధన చేసి ఏం నేర్చుకున్నావు, సో ఇలా అంటే అది నా మూర్ఖత్వం, నా అజ్ఞానమే తప్పించి అవతల వాళ్ళది కాదంటారు.
అంతే. ఎన్ని సంవత్సరాలు స్కూల్కి వచ్చావు, ఎందుకు డాక్టర్ కాలేదు, ఇంజనీరింగ్ కాలేదు అని అడిగినట్టుంది.
సో వాళ్ళ వేలో వాళ్ళు రైట్ ఉన్నట్టు, జడ్జ్ చేస్తే నాదే తప్పు.
అంతే. అంటే మీరు ఇంకా నేర్చుకోలేదు జ్ఞానం. జడ్జిమెంటే ఉండకూడదు కదా. అయితే sir non judgement, non interference అన్నాడు, మరి మీరు ఎందుకు చేస్తున్నట్టు జడ్జిమెంట్?
ఏదో తిరిగి నా దగ్గరకు వస్తుంది సార్.
అంతే కదా. ఇప్పుడు వాళ్ళు పాటించలేదనే నిజము, వాళ్ళు జడ్జి చేస్తున్నామంటే మనం కూడా పాటించట్లేదనే నిజము. నాన్ జడ్జ్ ఫస్ట్ సార్ చెప్పేది కదా, dhyanam, non judgement, non interference, no complaints, no complaints, no judgement, no judgements. అవునా కదా? మనం ఎందుకు జడ్జి చేస్తున్నట్టు? ఇంకా చాలా విషయం మనకు అర్థం కాని విషయం ఏంటంటే, వాళ్ళు పాటిస్తున్నారో లేదో కూడా మనం అర్థం చేసుకునేంత కెపాసిటీలో ఉన్నామా? ఉదాహరణకు నన్నే మీరు జడ్జి చేశారనుకోండి, నేను పాటిస్తున్నానా లేదే అంత అర్థం చేసుకునే కెపాసిటీ మీకుందా? పాటించట్లేదని మీరు భ్రమ పడుతున్నారో నేను పాటించినా కూడా, అంత లాజికల్ కూడా ఆలోచించవచ్చు అదే కదా. ఇప్పుడు బుద్ధుడి మీద విమర్శలు లేవా? అయితే బుద్ధుడు తప్ప, బుద్ధుడు బుద్ధత్వం రాలేదనా? రాముడి విమర్శలు లేవా? అయితే రాముడు తప్ప. జడ్జిమెంట్ చేసిన వాడు కరెక్టా, రాముడు కరెక్టా? రాముడు కరెక్ట్. సో అలా అనుకుంటే అవతలవాడు పాటించట్లేదేమో అని మనం అనుకుంటే అది మన తప్పు అవుతుంది, అవతలవాడిది.
పంచులు పడట్లేదేంటి ఎపిసోడ్ మొత్తం అని అనుకున్నాను నేను, చాలా అనుకున్నాను నేను. చివర్లో వేశారు నాకే. నేను మామూలుగా అలా ఏంటి అరుస్తాడు ఇన్ని సంవత్సరాలు ధ్యానం చేసి, కోపం తెచ్చుకుంటాడేంటి ఇన్ని సంవత్సరాలు ధ్యానం చేసి అలా అనుకుంటానన్నమాట నేను. సో కాబట్టి సో నేను రైట్ అనే అనుకుంటున్నాను ఆ ఆలోచన. ఎందుకంటే ఒక్కొక్కసారి నేను కొంచెం తగ్గుతుంటూ ఉంటాను కొన్ని సందర్భాల్లో. మా ఆయన హ్యాపీ ఫీల్ అవుతాడు. మీ ఎపిసోడ్లు అన్నీ మంచిగా చూస్తాడు సార్ చందు.
అదే.
ఎందుకంటే నాకు ఎక్కడో పంచులు వస్తూ ఉంటాయి అని వెతుక్కొని అప్పుడు నవ్వుకుంటూ ఉంటాడు అనమాట.
సో మనకున్న లిమిటెడ్ నాలెడ్జ్తో మనం ఏం చేస్తామంటే జడ్జ్ చేస్తాం అవతల వాడిని. వాడు అన్లిమిటెడ్ నాలెడ్జ్లో ఉండొచ్చేమో, వాడి అవగాహన లెవెల్ ప్రకారం వాడు తీసుకుంటున్న నిర్ణయాలు కరెక్టేనేమో. మనకున్న చిన్న బుర్రతో పెద్ద పెద్ద విషయాలను జడ్జ్ చేయడానికి ట్రై చేస్తాం. చాలా మందితో జరుగుతున్నారు అదే విషయం. అందుకే బుద్ధులను కూడా విమర్శిస్తారు. జీసస్ క్రైస్ట్ సిలువ వేయడానికి కారణం అదే, ఆయన అన్లిమిటెడ్ నాలెడ్జ్ని లిమిటెడ్ పీపుల్ అర్థం చేసుకోలేకపోయారు. సో తప్పు ఎవరిది? ఆయన తప్పు కాదు. సో పాటించట్లేదు అన్న విషయం ఇతరుల గురించి మనకు అనవసరం. మనము పాటిస్తున్నామా లేదా అదొక్కటే ఆధ్యాత్మికత,
లేదా? Wonderful sir, thank you. చాలా క్లారిటీ వచ్చింది. ఇంకా అవతల వాళ్ళ మీద ఫోకస్ చేయకూడదు, వాళ్ళు అరిచినా ఏం చేసినా కూడా మనం ఎలా ఉన్నాం అన్నది మనకి ఇంపార్టెంట్, జడ్జ్ చేయకూడదు.
అంతే కదా. No judgements, no comments, no complaint. ఇది basic principle given by Patri sir. అది ఎవరి గురించి అయినా కావచ్చు. ఆధ్యాత్మికత అంటే అంతర్గత ప్రయాణం అంతే, వేరేది లేదు. మన గురించి మనం, మన ఆలోచనల గురించి మనం ఎంతవరకు పాటిస్తున్నాం, మనం ఇంకా ఎంత పాటించాలి. మేబీ వాళ్ళు అవతల వాళ్ళు నిజంగా పాటించకపోవచ్చేమో, అది వచ్చే జన్మలో పాటిస్తారేమో, వాళ్ళ కెపాసిటీని బట్టి ఉంటారు, అది కూడా ఉండొచ్చు. కాబట్టి ఏం చేయాలి? పిల్లల్ని పెద్దవాళ్ళు క్షమించాలి. పెద్దవాళ్ళు ఏం చేస్తారు? పిల్లలు చిన్న చిన్న తప్పు చేస్తారు, ఏం చేయాలి? క్షమిస్తుంటారు. అలాగే మనం నిజంగా జ్ఞానులమైతే పాటించడం వాళ్ళని క్షమించాలి, వాళ్ళపైన కరుణ దయ జాలి చూపించాలి. వాళ్ళని విమర్శించడం, వాళ్ళని తిట్టడం వాళ్ళ అవసరం కాదు.
Wonderful sir, thank you, thank you so much for your time, for your knowledge. So చూసారు కదా, మనం పాయింట్అవుట్ చేస్తున్నామంటే వాళ్ళు కాదు, మైనస్ మనమే మైనస్. సో లాస్ట్ పంచ్ మందైతే కిక్కే వేరబ్బా అన్నట్టు సార్ లాస్ట్ పంచ్ చేసేసారు. ఇది ఇవాల్టి భిన్నంగా ఆలోచించు కార్యక్రమంలో నేనింతే ఎపిసోడ్. ఇలానే మంచి మంచి ఎపిసోడ్స్ నేనింతే, అలానే భిన్నంగా ఆలోచించు రెండు మంచి మంచిగా చేసుకుందాము. సో ఇవాళకి ఈ కార్యక్రమాన్ని ముగిస్తున్నాను. మరొక కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం. చూస్తూనే ఉండండి PMC channel.